బావ అమెరికాకు వెళ్లకుండా ఉండాలంటే ఇక ఈ ప్లాన్ చేయక తప్పదు కాబట్టి ఇక ఈ ప్లాన్ని వెంటనే అమలు చేసేయండి నాన్న అని చారు చెప్పగానే సరే అమ్మా అని చలపతి అంటూ ఉంటాడు. కానీ నా కొడుకు ఇరుక్కుంటే ఎప్పటికీ నా కొడుకు తీరని మచ్చ అవుతుంది కదా, మరి నా కొడుకు గురించి ఎందుకు ఆలోచించట్లేదు చారు? అత్త, నీ కొడుకు గురించి ఆలోచిస్తే ఇక్కడ మరి నా కాపురం నాశనం అయిపోతుంది, అయిపోనివ్వమంటావా చెప్పత్తా అని చారు అంటూ ఉంటే, లేదే నీ జీవితం నిలబడాలే. మరి నా జీవితం నిలబడాలంటే మీరు కాస్త నోరు మూసుకొని ఉంటే మంచిది. మీ కొడుకు గురించి కాదు ఆలోచించాల్సింది, ఇప్పుడు మీరు నా గురించి ఆలోచించండి. ఎందుకంటే మనందరికీ దూరంగా ఇక నీ కొడుకు అమెరికాకు వెళ్ళిపోతే అప్పుడు మనం చేసేది ఏమీ లేదు. బావ వెళ్ళకముందే మనం ఏదైనా ప్లాన్ చేసి బావను ఆపేస్తే అప్పుడు మనకి ఏమీ కాదు అని ఈ విధంగా చెప్పగానే ఇక వెంటనే దీర్ఘంగా పద్మ ఆలోచిస్తూ ఉంటుంది. అవునక్క, నువ్వేం ఆలోచించకు, చారు చెప్తుంది కూడా వినక్క. ఎందుకంటే సీనయ్య ఇక అమెరికాకు వెళ్తే మళ్ళీ ఇక ఇంట్లో అడుగు పెట్టడం అంటూ జరగదు, మళ్ళీ ఎప్పుడో జరుగుతుంది. అంతేలే, మీరు చెప్తుంది కూడా నిజమే. నాకు నా కొడుకు ముఖ్యం. ఆ ఆద్య ప్రేమలో పడి నా కొడుకు ఏం చేస్తున్నాడో నా కొడుకే అర్థం కావట్లేదు. అసలు నా కొడుకు ఎప్పుడు అర్థం చేసుకుంటాడో ఏంటో అని మనసులో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వెంటనే పదండత్తయ్య, మనమందరం ఇక్కడే ఉంటే ఇంట్లో వాళ్ళకు అనుమానం వస్తుంది, మనం ఎక్కడికో కావాలని వెళ్ళిపోయామని అనుకుంటారు. కాబట్టి మనం వెంటనే వెళ్తే మంచిది అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు చలపతి ప్లాన్ అంతా కూడా చేయడానికి ఒక అమ్మాయి దగ్గరికి వెళ్తాడు. ఇక ఆ అమ్మాయి మాత్రం, ఏంటి మీరేంటి ఇలా వచ్చారు? నేను చెప్పింది చెప్పినట్టుగా చేస్తే నీకు డబ్బు ఇస్తాను, ఏం చేయాలో చెప్పండి. ఇదిగో ఈ డబ్బు తీసుకో, ఈ డబ్బు తీసుకొని నేను చెప్పింది చెప్పినట్టు చేయాలి. ఏంటి డబ్బు తీసుకోమంటున్నారేంటి? అసలు ప్లాన్ ఏంటి? ఏముంది, నిన్నొకరు రేప్ చేసినట్టుగా అందరినీ నమ్మించాలి. ఇదేమైనా చిన్న విషయమా? ఈ బోలెడంత డబ్బు తెచ్చినట్టుగా ఇలా మాట్లాడుతున్నారు. మీరు తెచ్చింది ఆఫ్టర్ ఆల్ ఒక నెల కూడా రాదు. అలాంటిది నన్ను రేప్ కేసులో నన్ను కూడా అడుగుతారు, అప్పుడు నేను కూడా ఇరుక్కుంటాను. కాబట్టి చాలా ఇరుకైన పని. ఈ తక్కువ డబ్బుతో కాదు, నాకు ఎక్కువ మొత్తంలో డబ్బు ఇస్తేనే నేను అలా నటిస్తాను. అంతేకాని ఈ తక్కువ మొత్తంలో డబ్బు ఇస్తే నేను నటించను.
అయ్యో ఇప్పుడు ఇలా మాట్లాడితే ఎలా చెప్పు? సరేలే ఇదిగో ఇంతకంటే డబుల్ ఇస్తున్నాను. లేదు లేదు, ఇంతకంటే నాకు త్రిబుల్ కావాలి, అలాగైతేనే చేస్తాను. సరే ఇదిగో ఈ డబ్బు తీసుకో. ఈ ప్లాన్ అంతా వర్కౌట్ అయ్యాక ఇంకాస్త డబ్బు తెచ్చిస్తాను. సరే ఆయన ఎవరు, ఎక్కడ ఉంటారు? నేనే అక్కడికి వెళ్ళాలా లేదంటే ఆయనే ఇక్కడికి వస్తారా? నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అదిగో అక్కడ పొదల చాటు నుంచి వస్తున్నాడు కదా, తనే మా అల్లుడు. తన ముందే నువ్వు నటించాలి. ఇక అందరూ అయ్యో నిజంగానే మా అల్లుడు నిన్ను రేప్ చేశాడో ఏమో అని అందరూ అనుకునేలా చేయాలి. మీ అల్లుడిని మీరు ఇలా ఇరికించాలని చూడటం అది కరెక్ట్ కాదు కదా. ఏం చేయమంటారు? నా అల్లుడు అమెరికాకు పోతానని అంటున్నాడు ఆ ఆద్య ప్రేమలో పడిపోయి. అలా పడిపోతే నా కూతురి జీవితం ఏం కావాలి? అందుకే నా కూతురి జీవితం నిలబడాలని ఇదిగో నేను ఈ విధంగా చేస్తున్నాను. సరే సరే, ఇక నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో, ఇక నా నటనను నేను చూపిస్తాను అని విధంగా అంటూ వెంటనే కావాలని చీరను చింపుకొని పువ్వులను అలా క్రిందికి జరుపుతూ ఉంటుంది. తన బొట్టును చెరిపేసుకొని అయ్యో నన్ను కాపాడండి, నన్ను కాపాడండి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అటుగా శ్రీను వస్తూ ఉంటాడు. అంతలో ఆ అరుపులు విని ఏం జరిగినట్టుంది అని విధంగా అంటూ అటుగా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే కాపాడండి కాపాడండి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. వెంటనే శ్రీను మాత్రం తలుపులు తెరవగానే ఆమెను చూసిన శ్రీను షాక్ అయిపోతారు. ఈ రూమ్లో ఎవరు లేరు కదా, ఒకరే ఉన్నారు కదా, మరి ఎందుకు ఇంతలా అరుస్తుంది అనే విధంగా అనుకుంటూ అటు ఇటు శ్రీను చూస్తూ ఉండగా, వచ్చారా మీరు, మీరు వచ్చారా అని అంటూ వెంటనే కావాలని గడి పెడుతుంది. ఏంటి మీరు ఏం చేస్తున్నారు, మీరు ఎందుకు గడి పెడుతున్నారు, ముందు డోర్ తీయండి. డోరా డోరా తీయడం అనే విధంగా అనుకుంటూ అటు ఇటు చూస్తూ ఉండగా, అక్క నన్ను కాపాడండి అక్క, నన్ను బలాత్కారం చేస్తున్నాడక్క అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏంటి నిన్ను బలాత్కారం చేయడం ఏంటి, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు అని సీను అంటూ ఉండగా అటుగా పోలీసులు నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అక్కడ ఏదో సౌండ్ వినిపిస్తుంది, పదరా మనం వెళ్ళి చూద్దాం అని అంటూ వెంటనే డోర్ తలుపులు తీయగానే శ్రీను ఆ అమ్మాయిని చూసిన పోలీసులు షాక్ అయిపోతారు. ఏం జరిగింది? ఇతను నన్ను రేప్ చేయాలని చూస్తున్నారు సార్, ఒంటరిగా ఉన్న ఆడపిల్లపై చూడండి ఎలా అగాధం చేస్తున్నాడో అని విధంగా అనగానే your under arrest mister అని అనగానే శ్రీను ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. లేదు సార్, నేను అసలు తనని ఏమీ చేయలేదు. ఏమీ చేయలేదని అంటున్నావేంటి? అసలు నువ్వు మనిషివేనా? మాకు కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంటే ఏమీ చేయలేదంటే మేమెలా నమ్ముతామని అనుకుంటున్నావు?
ఇక పదండి అనే విధంగా అంటూ వెంటనే సీనును తీసుకెళ్తూ ఉంటే, పాపం నువ్వు ఇంత త్వరగా ఇరుక్కుంటావని అనుకోలేదు, కానీ నువ్వు ఇరుక్కున్నావు అని మనసులో ఆ అమ్మాయి అనుకుంటూ చూస్తూ ఉంటుంది. సార్ నిజం సార్, నన్ను నమ్మండి సార్, నేనేం చేయలేదు సార్. ఏం చేసినా చేయకున్నా నువ్వు తప్పు చేసావు మిస్టర్, అలా చేయటం తప్పు. ఎందుకంటే ఒంటరిగా ఉన్న ఒక ఆడపిల్లపై నచ్చని విధంగా అసభ్యకరంగా ప్రవర్తించడం తప్పు కదా, నేరం కదా. కాబట్టి ఇక నువ్వు జైలు పాలే అనే విధంగా అంటూ ఉండగా ఒక్కసారిగా శ్రీను షాక్ అయిపోతాడు. ఇక మరోవైపు చెలపతి అదంతా చూసిన సీన్ని బాధపడిపోతూ ఉంటాడు. అల్లుడు గారు నన్ను క్షమించండి, మిమ్మల్ని అలా తీసుకెళ్లడం బాధగా ఉన్నా కానీ నా కూతురు కోసం అలా చేయక తప్పట్లేదు, ఏం చేయమంటారు అని ఈ విధంగా అంటూ అనుకుంటూ అలా వెళ్తూ ఉండగా, మీరు ఇందాక మా అల్లుడి గారి ఇంటికి వెళ్ళారు కదా? అవును, పాస్పోర్ట్ ఎంక్వైరీ కోసం వచ్చాము. ఇందాకే మా అల్లుడు గారిని పోలీసులు తీసుకెళ్లారు. ఏంటి? అవును, ఇందాకే తీసుకెళ్లారు. ఏం చేయమంటారు? ఎవరో ఒక అమ్మాయిని మా అల్లుడు గారు బలాత్కారం చేశారంట, అందుకే పోలీసులు తీసుకుని పోయారు. అవునా? అంటే ఇక పాస్పోర్ట్ మీ అల్లుడి గారికి రాదు, ఎందుకంటే అలా చేయటం నేరం కదా. పాస్పోర్ట్ కోసం మీ అల్లుడు గారు అప్లై చేశారు, ఇక దాన్ని మేము రద్దు చేస్తున్నాం అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే మాకు కూడా అదే కావాలి అనే విధంగా అనుకుంటూ చాలా సంతోషపడిపోతూ చారుకు ఫోన్ చేస్తారు. మన ప్లాన్ సక్సెస్ అమ్మా అని అనగానే ఇక చారు కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. మరోవైపు శ్రీనును పోలీసులు తీసుకెళ్లారన్న విషయం ఆద్యకు తెలిసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. వెంటనే స్టేషన్కి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది, అసలు ఏమవుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.